నమస్తే అండి.
నమస్తే సార్.
మన ప్రజెంట్ వచ్చేసి బసాపురం విలేజ్, మంత్రాలయం మండలం, కర్నూలు డిస్టిక్లో ఉన్నాము. ప్రజెంట్ వచ్చేసి మీ పేరండి?
కాళీవప్ప.
కాళీబప్ప. ఏ ఊరు?
బసాపురం.
బసాపురం విలేజ్.
బసాపురం.
ఓకే. మీరు ఫస్ట్ నుండి దీనికి వచ్చేసి వైకేన్ యూజ్ చేసిన టోటల్గా వచ్చేసి ఫస్ట్ రౌండ్ ఆక్సివెజ్ రూటెక్స్, తర్వాత వచ్చేసి ఆక్సివెజ్ ఆయుష్, తర్వాత వాయంత్ర.
మొత్తం ఇది సో
మన రీసెంట్గా వచ్చేసి మనకు యక్షాన్ని కొత్త మందు రిలీజ్ చేసాము.
యాక్ష
ఆ మందు వచ్చేసి మనకు పచ్చదోమ తెల్లదోమ ప్రాబ్లం ఎక్కువ ఉంటే అది కూడా స్ప్రే చేయించామన్నమాట. ఒకసారి ఆయన అనుభవం తెలుసుకుందాము. అన్న, ఈ మందు కొట్టిన తర్వాత మీకు ఎట్లా ఉందన్న?
రిజల్ట్ మాత్రం పక్కా గ్యారంటీ, గ్యారంటీ సార్.
పక్క గ్యారెంటీ ఉందా? తెల్లదోమ, తెల్లదోమకి పచ్చదోమ ఏమన్నా పేనుబంక కూడా ఉందా?
తెల్లదోమ పచ్చదోమ అన్నీ పోయింది. ఆ పేనుబంక కూడా ఉంది, కంట్రోల్ అయినా అన్ని కంట్రోల్.
పేనుబంక కూడా కంట్రోల్. ఓకే. మీకు కొట్టిన తర్వాత ఎంతసేపు కంట్రోల్ అయింది మీకు అది పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ?
తర్వాత అంతా చేను అయిపోయిన తర్వాత హాఫ్ అన్ అవర్ లోపల పోయి, మీరు నానే ఒక్కడే కదా ఉండేది, పోయి అట్లా పోయి కొట్టిన తర్వాత అట్లా పోయి చూసి వచ్చే లోపల దోమ అనేది కంట్రోల్.
అవునవునండి, కొట్టిన తర్వాత మళ్ళీ చూసారేమో దోమ మీకు చెట్టు మీద కనిపించిందా?
చెట్టు మీదే కనపడింది. దాని ఫోటో కూడా కొట్టిన, ఆల్రెడీ కొట్టిన.
కొట్టినారా? మీకు ఇమీడియట్గా కూడా కంట్రోల్ అయిపోయింది తెల్లదోమ పచ్చదోమ.
కంట్రోల్ అయింది, కంట్రోల్ అయింది, కంట్రోల్ అయింది.
మీకు పేనుబంక కూడా కంట్రోల్ అయిందా? పేనుబంక కంట్రోల్ అయింది.
పేనుబంక తెల్లది కూడా పోయింది,
తెల్లదోమ అది తెల్ల జిగి, తెల్ల జిగి కూడా కంట్రోల్ అయింది.
తెల్ల జిగురు
మీకు బాగుంది కదా ఇది yaksha బాగుంది.
బాగుంది పంట, yaksha బాగుంది.
మీరు టోటల్గా వైకేన్ యూజ్ చేశారు కదా, మీకు ఒకసారి బ్రాంచ్లు కానీ క్రాప్ సెట్టింగ్ ఎట్లా ఉందో ఒకసారి చూడండి.
మొత్తం అదే ఇంకా.
బ్రాంచ్లు చూడండి, ఇది ఒక సింగిల్ చెట్టు, ఇది అంటే ఒకటే చెట్టే.
అవు
ఈ ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయండి, ఈ కొమ్మలు కూడా ఉన్నాయి.
అవు
దాదాపు ఇది కూడా ఒక 20-30 కాయ కూడా సెట్ అయింది. ఒక 20 కాయ దాకా అయితే సెట్ అయిపోయింది ఆల్రెడీ.
సెట్ సెట్ అయిపోయింది.
బ్రాంచ్లు రెండు, ఒక కొమ్మ, రెండు కొమ్మలు, మూడు సైడ్ కొమ్మలు, నాలుగు కొమ్మలు ఉన్నాయి, ఐదు కొమ్మలు, ఆరు, అంటే సైడ్ లాకుండా కూడా ఆరు కొమ్మలు ఉన్నాయి.
ఇది 6
ఇది మెయిన్ మధ్యలో బ్రాంచ్ ఇది.
6 కొమ్మలు బ్రాంచ్.
ఇది ఒకే చెట్టుకి ఎన్ని ఉన్నాయి చూడండి. ఇదే చెట్టు ఒక 100 కాయ ఈజీగా సెట్ అవుతుంది అనమాట. బ్రాంచ్లు కానీ గ్రోత్ కానీ క్రాప్ సెట్టింగ్, మీకు క్రాప్ సెట్టింగ్ ఎట్లా ఉంది?
సెట్టింగ్ మాత్రం బాగుంది సార్.
బాగుంది కదా. అంటే డ్రాపింగ్ తక్కువ ఉంది, చాలా తక్కువ ఉంది. ఎందుకంటే మీకు మనకి ఇదే తెలిసిపోతుంది, డ్రాపింగ్ ఉంటే గ్యాప్లు ఎక్కువ వస్తాయి మనకి.
గ్యాప్ వస్తుంది, గ్యాప్ ఉంటుంది.
గ్యాప్ లేవు ఎక్కడ, ఫ్లవర్ డ్రాపింగ్ కూడా చాలా తక్కువ ఉంది.
లేదు లేదు లేదు,
మీకు ఏమైనా ఎర్ర పురుగు ఏమైనా కనిపించింది?
కనపడలేదు సార్.
ఏమన్నా టెస్ట్ చేశారా? ఎందుకంటే మీకు వాయంత్రం కొట్టించాం కదా, వాయంత్రకి మ్యాక్సిమం ఎర్ర పురుగు కూడా కంట్రోల్ అయిపోతుంది. మీకు yaksha అయితే దోమకైతే బాగా కంట్రోల్ అయింది కదా, బాగా అయింది కదా.
బాగా కంట్రోల్ అయింది, బాగా అయింది.
ఓకే, thank you అన్న.